శ్రీ సాయి ఆటోమొబైల్ కస్టమర్లకి, యూట్యూబ్ ఛానల్ SPR Reddy చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, మా ఆటో షాప్ కస్టమర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ కార్లవి. ఆల్మోస్ట్ అన్ని కార్లు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఆయిల్ ఫిల్టర్స్ కానీ రన్నింగ్ ఐటమ్ ఆల్మోస్ట్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఈ రోజు మాత్రం మనకు వచ్చిన స్టాక్ అయితేనేమో ఎయిర్ ఫిల్టర్స్, ఆయిల్ ఫిల్టర్స్, ఇవి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చినాయి. అట్లనే బెల్ట్లు కూడా. ఇవి ఏవేవి బండ్లకు ఏ ఫిల్టర్లు వచ్చినాయి, ఎన్ని బండ్లకు ఫిల్టర్లు వచ్చినాయి అని మనం వివరించే ప్రయత్నం అయితే చేద్దాము. అంతకన్నా ముందు SPR Reddy channel ఇప్పటిదాకా అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీతో పాటు ఇంకొంతమందికి దీన్ని షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడవలసిన, ప్రతి ఒక్కరికి వెహికల్స్ ఉన్న, అగ్రికల్చర్స్ ఉన్న, ట్రాక్టరు, JCB, అందరు ఆల్మోస్ట్ ఒక ఆటో ఎంతమందికి ఉన్నా కూడా అది అందరికీ ఉపయోగపడవలసిన వీడియో ఇది. మనం ఎన్నో వీడియోలు చూస్తూ ఉంటాము. కాకపోతే మనకు కంటెంట్ ఉన్న వీడియో, మనకు కావాల్సిన వీడియో, ఈ షాప్కి వెళ్తే మనకు ఏమేమి సామాన్లు దొరుకుతాయి, ఏం దొరుకుతాయి అనేది మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. అందుకని చెప్పేసి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. సరే, ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం, ఏమేమి వస్తాయో చూద్దాము. ఇది వచ్చేసి మనకు ఇండికాకు వచ్చేసి డీజిల్ ఫిల్టర్. ఇది ఇండికాకు వస్తుంది, ఇండికాకు వస్తుంది, టాటా ఏసీకి వస్తుంది. ఇప్పుడు రెగ్యులర్ వచ్చే డీజిల్ ఫిల్టర్లు పేపర్ టైప్లో వచ్చేది ఇది. అట్లనే ఇది టాటా ఇండిగో, టాటా ఇండిగోకు టాటాకు ఎయిర్ ఫిల్టర్. ఓల్డ్ మోడల్ అయితేనేమో మనకు ప్లేన్ వచ్చి పొడుగ్గా వస్తుంది. ఇది ఇండిగోకు వస్తుంది, ఇండికాకు కూడా వస్తుంది. Old model Tata Ace, old model ఇండికాకు వచ్చేసి టాటా ఏసీకి, ఓల్డ్ మోడల్ ఇండికాకు వస్తుంది. ఇదేమో ఇండిగోకు వస్తుంది, ఇండికాకు వస్తుంది ఎయిర్ ఫిల్టర్స్. అట్లనే ఇది ఆయిల్ ఫిల్టర్, ఇండికాకు ఆయిల్ ఫిల్టర్, ఇండికాకు టాటా ఏసీకి రెండింటికి ఆయిల్ ఫిల్టర్ వస్తుంది. అట్లనే హోండా సిటీ, హోండా సిటీకి, Honda city, Honda amaze diesel బండ్లకు, హోండా బండ్లకు మాత్రం ఆల్మోస్ట్ ఒకటే ఫిల్టర్ వస్తుంది. ఈవెన్ పెట్రోల్ బండికి కూడా ఇదే వస్తుంది. కాకపోతే ఏమైందంటే పెట్రోల్ బండికి ఇది కొంచెం చిన్నగా ఉంటుంది, పెట్రోల్ది కొంచెం పొడుగు ఉంటుంది. దీన్ని కూడా వేసుకోవచ్చు, దాన్ని కూడా వేసుకోవచ్చు. కాకపోతే అది కొంచెం పొడుగు ఉంటుంది. ఇది డీజిల్ బండికి వచ్చేది. ఈవెన్ మనకు అట్లనే
Rupees 110 received on PhonePe.
diesel బండిది కూడా ఉంది, petrol బండిది కూడా ఉంది. ఇప్పుడు మీకు చూపించింది అది పెట్రోల్ బండి, ఆ డీజిల్ బండిది, ఇది పెట్రోల్ బండిది. పెట్రోల్ బండిది ఏంటంటే కొంచెం లెంత్ పొడుగు ఉంటుంది, కాకపోతే పొడుగు ఉంటుంది, hole same as it is hole same. ఇది పొడుగు ఉంటుంది, హోల్ మాత్రం సేమ్ వస్తుంది. అదైనా వేసుకోవచ్చు, ఇదైనా వేసుకోవచ్చు. అట్లనే పోతే ఫోలో ఫైబియా డీజిల్ వెహికల్కి వచ్చేసి ఆయిల్ ఫిల్టర్ ఫోలోకి వస్తుంది, ఫైబియాకి వస్తుంది ఆయిల్ ఫిల్టర్. ఇది మిండా కంపెనీలో ఎందుకంటే కొంచెం అది బండి హెవీ వెనుక కొంచెం మిండా కంపెనీలో వస్తే క్లారిటీ బాగా. పుర్లోటర్ అయినా మంచి కంపెనీ. ఆయిల్ ఫిల్టర్లు ఎక్కువ నేను పుర్లోటర్లు మిండానే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాము. అట్లనే వచ్చేసి Bolero Scorpio air filter బొలోరోకి వస్తుంది, స్కార్పియో వస్తుంది. ఆల్మోస్ట్ మన దగ్గర అన్ని కార్లు అయ్యి అని అన్ని ట్రక్కులు అయ్యి దోస్తులు అయ్యి అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఈ వీడియో మీరు చూసినట్లయితే ప్రతి ఒక్కటి నా దగ్గర ఏమేమి వచ్చినాయి అనేది ప్రతిసారి నేను వీడియో పెట్టడం జరుగుతుంది. ఇది వచ్చేసి అశోక్ లేలాండ్ దోస్తు. అశోక్ లేలాండ్ దోస్తు కొంతమంది BS4 కావాలంటారు, BS6 కావాలంటారు. BS4 అయినా BS6 అయినా ఆయిల్ ఫిల్టర్ ఒక్కటే. ఇందాక నేను చెప్పినట్టు లెంత్ డిఫరెంట్ ఉంటుంది, హోల్ మాత్రం సేమ్. ఈ BS4 వచ్చేసి చిన్నగా వస్తుంది, హోల్ సేమ్ ఉంటుంది. BS4 అయితే కొంచెం లెంత్ పెద్దగా వస్తుంది, హోల్ సేమ్ ఉంటుంది. ఇండిగో, టాటా ఇండిగో, టాటా ఇండిగోకి వచ్చేసి టియాగో కూడా ఇదే వస్తుంది. టియాగో డీజిల్ బండికి ఇదే వస్తుంది, ఎడెల్ప్ వస్తుంది. ఇండిగోకి వచ్చేసి మీరు చూసినట్టయితే ఆయిల్ ఫిల్టరు పొడుగ్గా వస్తుంది, ఎడల్పుగా వస్తుంది, హోల్ పెద్దగా ఉంటుంది. అట్లనే టియాగోకు డీజిల్ వెహికల్ కూడా ఇదే వస్తుంది. ఇది షిఫ్ట్ పెట్రోల్, షిఫ్ట్ పెట్రోల్ది ఎయిర్ ఫిల్టరు. షిఫ్ట్ పెట్రోల్ పెట్రోల్ వెహికల్లో చాలా రకాలు ఉన్నాయి. డీజిల్ బండికి మాత్రం ఒకటే వస్తుంది, పెట్రోల్ వెహికల్కి మాత్రం ఈ షిఫ్ట్ పెట్రోల్ దాంట్లోనే ఎయిర్ ఫిల్టర్లు అన్నీ చేంజ్ చేసిండు. మ్యాక్సిమం ఏసీ ఫిల్టర్ మాత్రం ఒకటే వస్తుంది. ఎయిర్ ఫిల్టర్ పెట్రోల్ వెహికల్కి వచ్చే వరకల్లా 4-5 టైపులు వచ్చినాయి. ఇది వచ్చేసేమో ఓల్డ్ మోడల్, ఇది సేమ్. దీంట్లో న్యూ మోడల్ ఒకటి వస్తుంది, దీంట్లో ఆఫే వస్తుంది. అది న్యూ మోడల్ పెట్రోల్ది. మళ్ళీ అట్లనే హ్యాండిల్ టైప్లో వస్తుంది. ఇది హ్యాండిల్ టైప్ ఉన్నాయి పెట్రోల్ షిఫ్ట్కి వచ్చేది. దీంట్లో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. ఇది ఒకటేమో ఎడల్పు ఎక్కువ వస్తుంది, ఇంకొకటేమో ఎడల్పు తక్కువ వస్తుంది. మళ్ళీ అదొకటి. మ్యాక్సిమం పెట్రోల్ వెహికల్కి వచ్చే వరకల్లా 6 వచ్చినాయి ఎయిర్ ఫిల్టర్లు, ఓన్లీ ఎయిర్ ఫిల్టర్. ఆయిల్ ఫిల్టర్లు వచ్చేసి మళ్ళీ ఒకటే వస్తుంది. ఆల్టో 800 ఆల్టోది కూడా ఆయిల్ ఫిల్టర్ షిఫ్ట్కి వస్తుంది. కాకపోతే కొంచెం లెంత్ డిఫరెంట్ ఉంటుంది. షిఫ్ట్ వచ్చేసి కొంచెం పొడుగు ఉంటుంది, ఇది కొంచెం పొడుగు తక్కువ ఉంటుంది ఆల్టోది. మనకు అది అవైలబుల్ లేకపోతే ఇది వేసుకోవచ్చు.
ఈరోజు వచ్చింది ఇంతే. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. పేరు పేరున thank you so much. See you next video. ప్రతి ఒక్కరు నా వీడియోని మాత్రం అందరికీ షేర్ చేయండి, చూడడం మాత్రం మర్చిపోవద్దు. మనది అడ్రస్ మళ్ళొకసారి చెప్తున్నా, ఘట్కేసర్లోనే శ్రీ సాయి automobile, KLR road, Sainagar colony, HDFC bank behind, HDFC బ్యాంకులు వెనకాల ఉంటుంది. వచ్చేసి ఈ వీడియో ప్రతి ఒక్కరు చేయండి. Thank you so much. See you next video. Bye bye.